రైట్ వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల అక్రమ అరెస్టులు సరికావని మాజీ మంత్రి Ambati Rambabu అన్నారు. గత ఏడాదిలోని కంప్లైంట్పై అరెస్టు చేస్తున్నారని మండిపడ్డారు. ఇవాళ మరో కార్యకర్త రాజశేఖర రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారని, వైఎస్ జగన్ తమ పార్టీ నేతలపై టీడీపీ పెట్టిన పోస్టులపై ఫిర్యాదు చేశామని ఆయన తెలిపారు. తన కుటుంబ సభ్యులపై పెట్టిన పోస్టులపై ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు అంబటి. తమపై అనుచిత పోస్టులు పెట్టిస్తున్న లోకేష్పై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని అంబటి ప్రశ్నించారు.
చంద్రబాబు నాయుడు నిన్న నేను చూసావు కదా నువ్వు కడపలో మా రవీంద్రారెడ్డి ఇంకా సుబ్బారెడ్డి ఇంకోళ్ళని ముసుగులేసి తీసుకొచ్చారు. ఏం పోయేగలం నాకు అర్థం కాలేదు. ఇంటర్నేషనల్ దొంగల వాళ్ళు ఏమన్నా ముసుగులేసి అప్పుడు సమ్మగా ఉంది, అబ్బాయా రవీందర్ రెడ్డికి ముసుగేశాం, సుబ్బారెడ్డికి ముసుగేశాం అని బాగా ఆనంద రాక్షసానందాన్ని పొందుతున్నారు తండ్రి కొడుకులు ఇద్దరు. ఏమయ్యా బుద్ధి ఉండాలే, ప్రొడ్యూస్ చేయడం ఎందుకు? మీరు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి, ప్రెస్ ముందు ఎందుకు ప్రొడ్యూస్ చేయాలి? I'm asking, press ముందు ఎందుకు ప్రొడ్యూస్ చేయాలి? రవీంద్ర రెడ్డి ఎందుకు ప్రెస్ మీట్ ప్రొడ్యూస్ చేయాలి? You produce before the court అంటే ఒక రాక్షసానందం. మనోడేలే ఎవరైనా ప్రవీణ్ మనోడేలే మనం ప్రొడ్యూస్ చేస్తే మన తాడేపల్లిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాగా ఆనందపడిపోతారు అని ఈ వికృత ఆనందాన్ని, రాక్షసానందాన్ని అనుభవించే కార్యక్రమం చేస్తున్నారు నాయనా. ఇంతకన్నా పెద్ద ఘోరాలు నేరాలు రాష్ట్రంలో జరిగిపోతున్నాయి. వాటి మీద మీ ఉక్కుపాదాలు తుక్కుపాదాలు పెట్టుకోకుండా వీటి మీద పెట్టి మమ్మల్ని హింసించాలని, మమ్మల్ని బెదిరించాలని మీరు ప్రయత్నం.